రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ మేళాలు నిర్వహిస్తున్నారు చికెన్ షాప్ యాజమానులు. బర్డ్ ఫ్లూ నేపథ్యంలో వస్తున్నటువంటి వదంతులపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ మేళాలను చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో పౌల్ట్రీ ట్రేడర్స్ వెంకాబ్ సంస్థ ఆధ్వర్యంలో భారీ చికెన్ మేళా నిర్వహించారు. భారీగా ప్రజలు హాజరై చికెన్ ను ఆరగించారు, గుడ్లను తిన్నారు. దాదాపు ఐదు వందల కిలోలు వండిన చికెన్ ముక్కలు, మూడు వేల బాయిల్డ్ గుడ్లను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వెంకాబ్ సంస్థ తెలంగాణ మార్కెటింగ్ ఇన్ఛార్జ్ సెంథిల్ కుమార్ మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ కేవలం పక్షులకు మాత్రమే వస్తుందని, మనుషులకు రాదని తెలిపారు. డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ దాటిన చికెన్ తింటే ఎలాంటి వ్యాధులు సోకవని పేర్కొన్నారు. పౌల్ట్రీ ట్రేడర్స్ ప్రతినిధులు గంగిడి ఆనంద్ రెడ్డి, ముత్యాల పాపిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, ఎలాంటి అపోహలు అవసరం లేదండి. సోషల్ మీడియాలో ఏది నమ్మకూడదు. WHO వారు చెప్పారు, సెవెంటీ డిగ్రీ దాటితే ఎలాంటి వైరస్ ఉన్నా చనిపోతుంది. మనం శుభ్రంగా తినొచ్చు, చికెన్ తినొచ్చు, కోడిగుడ్లు తినొచ్చు. అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వెన్కాప్ వాళ్ళు పెట్టిన ఫ్రీ మేళాలో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా, మాకు కూడా అవగాహన ఉంది, మేము కూడా తెలుసుకున్నాం, ఏమి పర్లేదని చెప్పేసి వాళ్ళు స్పందన చూస్తున్నాం. అద్భుతంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా తింటున్నారు. ఆరోగ్యానికి ఎలాంటి ధోకా లేదు. మనకు హెల్త్ ఆఫీసర్ చెప్పారంటే దానికి.
ఈ చికెన్ మేళ ఎందుకు పెడతామంటే ఈ మధ్య మధ్యలో ఇప్పుడు రూమర్ బాగా వచ్చింది, ఈ చికెన్ తిన్నామంటే ఇది వస్తుంది అది వస్తుంది. ఇప్పుడు వరకు చికెన్ తినేసి ఏ జబ్బు వచ్చినది ఏమి రికార్డు కూడా లేదు. ఇప్పుడు మేమంతా దాని మీదే ఉంటున్నాం, దాని మీదే రోజు తింటున్నాం, అట్లా ఏం లేదు. ఇదే ఆరోగ్యం, ఇది ఆరోగ్య పిల్లలకి అందరికీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు చికెన్ లేదని పెట్టుకోండి ఒకసారి, ఇప్పుడు పరిస్థితి ఒకసారి ఆలోచన చేసేవాడి, మటన్ రేట్ కానీ ఫిష్ రేట్ కానీ ఏమైపోతుంది, మనం తీసుకోగలమా? ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా తినాలి? ఇప్పుడు అంత మంచిగా వెజిటేబుల్ వెజిటేబుల్ ఫుడ్, ఇది వెజ్ ఫుడ్ చేసి అంత మంచి తయారు చేస్తాం. తయారు చేసేందుకు మిడిల్ క్లాస్ వాళ్ళు మంచిగా తినాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని. అందుకే ఈ రూమర్లు ఈ రూమర్లు నమ్మకండి. మేము అంతా రోజు తింటాం. ఇప్పుడు జనాలకు అందరూ పంచి పెడతా. రెండు వందల యాభై షాపుకు పెట్టాం. ఈ రెండు మూడు రోజులు రెండు వందల యాభై షాపుకి వచ్చింది. రెండు వేలు రెండు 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 వేలు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఐదు వందల కేజీ చికెన్, రెండు వేల ఎగ్ పెట్టాం. ఆ అవేర్నెస్ ఓన్లీ దీన్ని పెట్టేది ఎందుకంటే ఓన్లీ అవేర్నెస్ కోసం. ఈ సెల్స్ అవును, సోషల్ మీడియాలో చూసినప్పుడు ఇప్పుడు సెవెంటీ, ఇప్పుడు మన దానికి మన టెంపరేచర్కి సెవెంటీ డిగ్రీ దాటిందంటే ఏ జబ్బు వచ్చినా కూడా ఏం ఆగదు. మనది వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేడి నీళ్ళు ఎంత చేస్తాం, వేడి చేస్తాం కదా, అంత డిగ్రీకి అంత డిగ్రీకి ఉంటాయి కాబట్టి మనం చేసేది అంత డిగ్రీకి వస్తుంది. అసలు ఏ మాత్రం రాదు. ఈ ఈ రూమర్ అని నమ్మకండి. మంచిగా తినండి, ఆరోగ్యం ఎక్కువ కూడా మంచిగా తినండి, అంత ఆరోగ్యంగా ఉండండి. దానికోసమే చెప్పేది. మనుషులకి ఏం కాదు. ఇప్పుడు మనకు జబ్బులు ఎట్లా వస్తున్నాయి, మన క్లైమేట్కి ఎట్లా మారుతున్నప్పుడు మనకు జబ్బులు వస్తున్నాయి కదా, సేమ్ అలాగే వైరల్ ఫీవర్ అది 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 దానికి బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్స్ కోసం చచ్చిపోతున్నాయి. మనుషులకి ఏం రాదు, ఎప్పుడు రాదు.
మన అది మన మన కండిషన్కి అసలు రాదే రాదు. తీసుకుంటా ఈ క్లైమేట్ మారినప్పుడు వస్తుంది సార్, ఎవరి ఇయర్స్ వచ్చి ఇట్లాంటిది వస్తూనే ఉంటుంది. కానీ అది అప్పుడే అరిగిపోతుంది క్లైమేట్. ఇప్పుడు ఈ సమ్మర్ కొంచెం చాటి ఫుల్ అండ్ ఫుల్ సమ్మర్ వచ్చినప్పుడు ఏమీ రాదు. అంతే. ఎంత వేడి చేసి మంచిగా ఉండి చేసి మంచిగా వేడి చేసి మంచిగా ఇది చేసి మళ్ళీ ఫైర్ ఇది కూడా చేస్తున్నారు. చేసి తిన్నా అంటే ఏం కాదు. మీకు అట్లా నమ్మకం లేదంటే లైవ్ బర్డ్స్ తీసుకోండి. లైవ్ బర్డ్స్ తీసి కాల్ చేసి తినండి. అంత మంచిగా అంత నమ్మకం లేదండి. ఉడికేసి తింటాం అసలు ఏ మాత్రం రాదు. ఒక ఏ టైంలో వచ్చినా లైవ్గా దొరికినది ఈ బర్డ్స్ ఒకటే, బ్రాయిలర్ బర్డ్స్ ఒకటే మీకు లైవ్గా ఎప్పుడైనా దొరుకుతుంది. మిగిలిన అన్ని ఇప్పుడు ఏదైనా తీసుకున్నా కూడా అది లైవ్గా దొరకదు. బ్రాయిలర్ బర్డ్స్ ఒకటే లైవ్గా దొరుకుతుంది.
ఈ చికెన్ గుడ్లు తినడం వల్ల ఎలాంటి వ్యాధులు రావు. ఇది కేవలం అపోహ మాత్రమే. మన ఇండియన్ వాతావరణంలో డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ ఉడికిస్తాం కాబట్టి ఎటువంటి వ్యాధులు రావు. మేము అందు గురించే ఈ చికెన్ మేళా పెట్ట పెట్టవలసి వచ్చింది. ఈ అవగాహన గురించే పెట్టాము. ప్రజలందరూ కూడా మంచి స్పందించి మంచిగా తింటున్నారు. మీరు రానున్న రోజుల్లో కూడా తినొచ్చని మేము చెప్తున్నాం మా తరఫున.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.